తీసుకెళ్తానికి వచ్చినావు కదా మంచి మనసుతో, మంచిగా చూడాలా.
గోవిందరాజు పోతున్నా.
మీ అందరు బాగుంటే నేను బాగున్నట్టు.
ఏడవకు, ఏడవకు. అగో ఆయన చూసినావా? ఏంది చూడది ప్రేమ.
ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు,
దోస్తులు, ఇద్దరు దోస్తులు ఒక కాడే పడుకుంటారు.
ఏడవద్దు.
కళ్ళు లేవు.
మా శుభాన్ని ఏడవద్దు బా, ఏ శుభం బాగున్నది.
యూసుఫ్ ఏడవకు నాన్న, ఏడవకు, ఏడవకు.
నా కోసం నువ్వు ఎందుకు ఏడుస్తావు?
కళ్ళు లేవు ఆయనకు. చూడు ఆయన ప్రేమ చూడు. ఏం బంధం అది, ఏం అనుబంధం.
నా కోసం నువ్వు ఏడొద్దు.
ఏడవకు యూసుఫ్,
నేను ఏడ్చాలా, నువ్వు ఏడ్చకూడదు. ఇప్పుడు మిమ్మల్ని వదిలిపోతున్నానే, నేను ఏడ్చాలా?
వద్దు, ఎవ్వరు ఏడవద్దు, మంచిగా ఉండాలి. చూసినావా, ముస్లిము, ఈయన హిందూ. మీరు ఎక్కడ, ఎక్కడ అనంతపురం, ఎక్కడ ముస్లిము, ఈయన హైదరాబాదు. ఒక్క సంవత్సరం కలిసి ఉన్నందుకు ఏడుస్తున్నాడు పాపం. కళ్ళు కానరావు.
ఎందుకంటే
మంచి మనిషి.
ఈయన దగ్గరే పడుకుంటాడు. ఈయనకేమో నడవరాదు, ఈయనకేం కళ్ళు లేవు. కానీ ఇద్దరు మాత్రం మంచి దోస్తులు.
నేను అన్న, మీ నాయనకు మీరు మంచిగా చూసుకుంటారు అన్న.
ఏడో
మా సార్ 1,00,000 రూపాయలు పెట్టి దవాఖానా తీసుకుపోయి మీ నాయనకు నడవడానికి రాకుంటే కాచిగూడ నుంచి ఫోన్ వస్తే, పోలీసు వాళ్ళకి ఫోన్ వస్తే సార్ తీసుకొచ్చి కార్లో తీసుకొచ్చి మంచిగా తీసుకుపోయి కాలు
ఏడ్చాలి, ఏడ్చాలి,
ఏడో ఏడో
మంచిగా చేపించండు మీ నాయనకు.
ఏడవకు. నేను ఏడ్చాలా పోతున్నానని.
మళ్ళా నువ్వు మళ్ళా రోడ్డు మీద రాకుండా బాధ్యత మంచిగా చూసుకో అన్న. నీకు
అంతే మా కోరిక అదే. ఆయన కళ్ళు లేవు, ఆయన చూడు ఏం చెప్తున్నాడు.
చిన్నప్పటి నుంచి ఎంత పెద్దగా చేసి నీకు పెళ్లి చేసిండు, మంచిగా బాధ్యత చేసిండు. నువ్వు కన్నా తండ్రికి వదలొద్దు అన్న, అట్లా మంచిగా చూసుకో,
ఇంక ఆడ సార్ వదిలేను అసలు, ఆడ వదిలేను,
చూసుకోండి, మంచిగా చూసుకోండి.
మంచిగా చూసుకో అన్న.
ఆడ వదిలేను సార్, ఆడ వదిలేను.
నా ఆవేదన అంతే, నేనేమంటలేను. మంచిగా చూసుకో మీ నాన్నని. నీకు అదే శ్రీరామ రక్ష.
లేదు సార్, ఆహా అట్లా కాదు.
నీకు 1,00,000 కోట్ల విలువ. ఏ దేవుని మొక్కినా మొక్కకున్నా కన్న తండ్రికి సేవ చేస్తే నిజంగా నువ్వు తిరుపతి దుర్గమ్మ తల్లికి అందరికి సేవ చేసినట్టే.
బాగుండాల, నువ్వు బాగుండాల. నేను మర్చిపోను, చచ్చినా మర్చిపోను.
మీరు మళ్ళీ ఆయన జన్మ ఇచ్చినట్లు సార్ అంతే. ఆయన
ఇంకా దేవుడు నడిపిస్తున్నాడు అక్కడ, శివుడు నడిపిస్తున్నాడు, నాదేం లేదు, ఆ దేవుడు
లేదు సార్, ఆయన అంటే మనలోనే ఉన్నాడు సార్,
నడవనికి కాలు రా,
అంతే.
మనలోనే ఉన్నాడు. మనలో మానవత్వం ఎప్పుడు సావలేదు కాబట్టి మనలోనే ఉన్నాడు ఆయన.
ఆ శివుడే, ఆ శివుడు
మొక్కొద్దు.
కాలు నడవనికి రాకుండా అన్న.
డేకేది కింద ఇట్లా
ఆ శివుడే ఆయన.
చూసినా సార్, పోవద్దు, మళ్ళీ పోతాడు, ఒక 6 నెలలు రాడు, మళ్ళీ పట్టుకొచ్చుకుంటా, మళ్ళీ కూర్చోపెడతా, మళ్ళీ పోతాడు.
డెక్కుంటూ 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 మళ్ళీ ఇప్పటి నుంచి నువ్వు పోకూడదు గోవిందరాజు,
పోను పోను ఇంకో
సార్ కాలు మొక్కు గోవిందరాజు సార్ కాలు మొక్కు.
సరేనా? వద్దు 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 నాన్న,
దేవుడు మనకు మంచిగా అన్నం పెట్టిండు
ఆయన దేవుడు,
వద్దు, పెద్ద
మంచిగా.
వస్తారు.
ఇగో సార్ మీ నీ కొడుకులాగానే నీకు మంచిగా చూసుకో అన్న.
వద్దు అట్లా.
ఆయన మహాత్ముడు.
దేవుడు మంచిగా పడతారు, నీ పిల్లలకు మేము మంచిగా పడతారు. మా సార్ చేసిన సేవ ఎవరు చేయడు ఈ దేశంలో.
కనపడుతుంది, కళ్ళెదురుగా కనపడుతుంది
అట్లేం లేదు,
ఈ
సార్.
అట్లేం లేదు యూసుఫ్.
130 మంది క్షేమంగా ఉంటే నేను క్షేమంగా ఉన్నట్లే.
పంపిస్తాడు అన్న.
పడుకోని రోడ్డు మీద పడుకోని ఉండే అసలు అది చూడలే ఇంకా ఆయన.
ఆ ఫోటో చూస్తే అప్పుడు దిక్కు తేలదు. ఇంకా ఆ ఫోటో దాంట్లో ఉంది.
మా ఫ్రెండ్ సెల్లో చూసి ఒక ఏదో దేవుడు ఇచ్చిన అనుకుంటా నేను, ఆ సెల్లో ఆయనకు ఒకటి పంపించిండేది, ఆయన నుంచి నా దాంట్లో పంపించుకొని
అదే అదే అంతే. అది వీడియోలు షేర్ చేయడం వల్ల, అందరూ ఇట్లా పంపించడం వల్ల మీకు చేరింది అది.
నా చేరింది సార్ అది.